Hi friends, welcome back to SS Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ లడ్డు చేస్తున్నాను అనమాట. సో కొబ్బరి లడ్డు అంటే లడ్డు అనుకోగలరు, కాదండి, కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నాను, బెల్లం ఉండలు. సో నేను ఎప్పుడైతే చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఈ ప్రయోగము సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా చూడండి మీరే. ఉండలు అయితే బాగా వస్తున్నాయి, కానీ అది ఏమైందంటే కొంచెం గట్టిగా వచ్చుంటే ఇంకా బాగుండేది. కాకపోతే కొద్దిగా సాఫ్ట్గా మెత్తగా వచ్చాయన్నమాట. అంటే ఇంకొంచెం పాకం ఇంకా తిక్కుగా వచ్చి ఉంటే ఇంకొంచెం స్ట్రాంగ్గా గట్టిగా అవుతుండే. సో అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఉండలు అయితే ఇప్పుడు చుట్టుకుంటున్నాను. నా ప్రయోగం అయితే ఇలా యూస్ చేసుకున్నాను అనమాట. కొబ్బరి ఉండల మీద ప్రయోగం చేశాను అనమాట ఈరోజు. ఫైనల్లీ అయితే ఉండలు బాగానే వచ్చాయి, కాకపోతే ఇంకొంచెం గట్టిగా వచ్చి ఉంటే బాగుండేది. కొబ్బరి ఉండలంటే నాకైతే భలే ఇష్టం అండి. ఆ స్వీట్ షాప్లో అయితే కొనుక్కుంటాను నేను ఎక్కువ. కొబ్బరి చక్కీ లాగా వేస్తారు కదా, అవి అయితే ఎక్కువ తీసుకుంటాను అనమాట నేను ఎప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళినా సరే. సో ఇవైతే రెడీ అయిపోయాయండి. కొబ్బరి ఉండలు అయితే చేసేసాను. ఒక డబ్బాలు అయితే వేసుకోవాలన్నమాట. డే మొత్తం లాగ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే తీయడానికి అవ్వలేదన్నమాట. ఏదో ఒక పని ఉండేది ఆ రోజు అంతను. సో దానివల్ల వీడియో తీసుకుని ఉండాలంటే చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. సో దానివల్ల అయితే వీడియో తీయలేదు రోజు మొత్తము. కొబ్బరి ఉండలు చేసినప్పుడు అయితే తీసాను. నెక్స్ట్ మా చెల్లి కూడా రేపు వెళ్ళిపోతుందండి, దానికోసం అనేసి బ్యాగ్ కావాలనేసి అన్నది, లగేజ్ బ్యాగు. సో అందుకని మేము సిటీకి అయితే వెళ్తున్నాం అనమాట, బ్యాగ్ తీసుకుందామని చెప్పేసి. సో మేమైతే ముగ్గురం బయలుదేరి ఆటోలో అయితే ఇంక వెళ్తున్నాము. ఇప్పుడైతే బ్యాగులు తీసుకుందామని ఇక్కడికైతే వచ్చామండి షాప్కి. ఇక్కడ అన్నీ చాలా కాస్ట్లీ ఉన్నాయన్నమాట. ఒక బ్యాగ్ 5000, 6000 ఈ రేంజ్లో ఉన్నాయన్నమాట. 10,000 ఇట్లా ఉన్నాయి. సో అంత కాస్ట్లీ బ్యాగ్ నాకు ఇప్పుడు అవసరం లేదక్క, నేను నార్మల్గా కొన్ని బట్టలే కదా అవి, చిన్న బ్యాగ్ అయితే కావాలని చెప్పిందనమాట చిన్న. సో సరేలే చిన్న బ్యాగే కదా నా దగ్గర ఉంది అది ఇస్తానని చెప్పానమాట. ఇంకా పిల్లలకి డైలీ వేరు స్లిప్పర్ అవి లేవు, అలాగే నాకు కూడా లేవన్నమాట, తెగిపోయే చెప్పులు. సో అందుకోసమని ఇంకా చెప్పుల షాప్కి అయితే వచ్చాం, బాటాకి అయితే వచ్చామన్నమాట. పిల్లలకి స్లిప్పర్ తీసుకోరంటే నాకు షూ కావాలి, అది కావాలి, ఇది కావాలని అలా చేస్తున్నాడు. ఫైనల్ అయితే స్లిప్పర్ అయితే తీసుకొని అక్కడి నుండి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే రోటీ అయితే చాలా బాగా చేస్తారండి, చికెన్ కూడా చాలా బాగా చేస్తారనమాట. సో అవి అయితే తీసుకొని వచ్చాము. చాలా అంటే చాలా బాగున్నాయి. పరోటాలు అయితే తెచ్చుకున్నాం అక్కడి నుంచి. ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిస్తారనమాట బండి పైన. చాలా బాగున్నాయి అని చెప్పారనమాట మా హస్బెండ్, ఎప్పుడో తిన్నారంట.
నాకు పరోటా కంట చికెన్ ఫ్రై అయితే చాలా నచ్చిందండి. చాలా చాలా బాగుందన్నమాట. పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా అంత టేస్ట్ లేదు. అదే చిల్లీ చికెన్ అంటే వాళ్ళు ఇస్తారనమాట, ఫ్రై చేసి ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకొకసారి కూడా తీసుకొని రండి, నాకైతే నచ్చిందని చెప్పాను అనమాట. సో పరోటా అంటే నాకు అంతగా నచ్చలేదు, ఆ మైదా పిండి కదా, తినడం అంత మంచిది కూడా కాదనమాట. నేనైతే ఒక పరోటా తినేసాను. తినే చికెన్ ఫ్రై అయితే నాకు బాగా నచ్చిందండి. సో మేమైతే చక్కగా లాగించేస్తున్నాం. మా చిట్టిగాడికి అయితే ఫుల్ పండగ, చికెన్ ఫ్రై అయితే బాగా నచ్చింది వాడికి కూడా. మా కార్తిక్ గడు అయితే లేడు, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట. సో అందుకే వాడైతే మిస్ అయ్యాడు. వచ్చినాక కూడా వాడు కూడా తిన్నాడనమాట, చికెన్ ఫ్రై బాగుందని చెప్పేసి. చిల్లీ చికెన్ అనమాట అది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం వీడియో అనమాట. మార్నింగ్ నుంచి అయితే వీడియో తీయలేదండి. మా చెల్లి పైన నేను అలిగాను అనమాట, దానిపైన సీరియస్ అయిపోయాను. సో అందుకే మార్నింగ్ నుంచి అయితే వీడియో తీయలేదు. తను కూడా డల్గా ఉంది, అది వెళ్ళిపోతుందని చెప్పేసి కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. నాకు చెప్పకుండా కూడా టికెట్ తీసేసిందండి మా చెల్లి. నాకు అందుకే చాలా కోపం వచ్చిందనమాట. నేనైతే ఇంక 1 వీక్ ఉంటుందనేసి అనుకున్నాను, ఉండమని కూడా చెప్పాను అనమాట. 1 వీక్ తర్వాత వెళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడి నుంచి అలాగే ఊరు వెళ్ళొచ్చు ఆషాఢం అయిపోయినాక అనేసి అన్నాను అనమాట. సో 1 వీక్ ఉంటాను అని చెప్పింది అనమాట నాతోని. కానీ సడన్గా టికెట్ తీసేసింది. అది ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ అయితే Hyderabad అయితే వస్తున్నారనమాట. సో దానివల్ల తనైతే సడన్గా వెళ్ళిపోయిందండి. అసలు వెళ్తుందని కూడా అనుకోలేదు, ఉంటుందనేసి నేనైతే అనుకున్నాను అనమాట. సో అలా అయితే చేసింది. అందుకే నేనైతే కోపం అయిపోయాను అనమాట. చిన్న పైన కొంచెం అలిగాను, అలాగే ఫీల్ కూడా అయ్యాను అనమాట. తనతో మాట్లాడలేదు ఆ రోజు అంతను. సో అందుకే ఫేస్ అలా డల్గా పెట్టుకొని ఉన్నది.
లంచ్ అయితే అయిపోయింది. లంచ్ చేసేసి ఇంకా అలా కూర్చొని ఉన్నాము. ఇంకా చిన్న కోసం నేను నైట్కి బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసి ఇంక బ్యాగ్లో అయితే పెట్టేశాను అనమాట. బిర్యానీ అయితే చాలా మెత్తగా వచ్చిందండి. ఊరి నుండి తెచ్చుకున్నాం అనమాట రైస్. సో దానివల్ల బిర్యానీ అయితే మెత్తగా అయిపోయింది. ఆ రైస్ వండితే మెత్తగా అయిపోతుంది, అది కూడా కుక్కర్లో పెట్టాను కదా, అందుకని చికెన్ బిర్యానీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా చెల్లితో నేను మాట్లాడట్లేదు కదా, ఇంకా తను ఒక పక్క నేను ఒక పక్క కూర్చున్నాం అనమాట సైలెంట్గా. నేను నవ్విన తర్వాత నవ్విందండి, అంతవరకు నవ్వలేదనమాట. సో అటు తిరిగిపోయి ఇంకా నవ్వుకుంటుంది, ఫేస్ అటు తిప్పేసి. ఇంకా వెళ్ళిపోతుంది కదా, ఇప్పుడు కూడా మాట్లాడకపోతే ఇంకా బాగోదని చెప్పేసి ఇంకా తనతో అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత మాట్లాడాను నేను. సో అంతవరకు అయితే మాట్లాడలేదు చిన్నతో నేను.
ఇంకా ట్రైన్కి కూడా టైం అయిపోతుంది, ఇంకా 15 మినిట్సే ఉందన్నమాట ఇంకా ట్రైన్. ఇంకా ఫైనల్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట మేము. 5వ నెంబర్ ప్లాట్ఫామ్లో పెట్టాడనమాట ట్రైను. సో అక్కడికైతే వెళ్ళాలి. నేనైతే ఆ ముందు స్టేషన్ దగ్గర దిగుదాం అనుకున్నాను, బ్యాక్ సైడ్ తీసుకుని వచ్చారనమాట మా హస్బెండ్. బ్యాక్ సైడ్ కూడా ఇంకొక అటు సైడ్ స్టేషన్ ఉంది, ఇటు సైడ్ ఆఫీస్ ఉందన్నమాట. ఆఫీస్ దగ్గర దించేశారనమాట. సో చాలా దూరం నడుచుకొని వెళ్ళాల్సి వచ్చిందండి. దానివల్ల
ట్రైన్కి టైం అయిపోతుందని చెప్పి మా చెల్లి బ్యాగ్ పట్టుకుని ఇట్లా పరిగెడుతుంది అనమాట. అది ఎక్కరేస్తున్నారు మా హస్బెండ్.
నేను ఇక్కడ దిగుదాము, ఇక్కడ దిగితే ఇక్కడ నేను లిఫ్ట్ ఉంది వచ్చి, లిఫ్ట్ వస్తుంది, లిఫ్ట్ ఉంది, లిఫ్ట్.
ఎక్కడ 15 బోగీలు
అమ్మా.
దిగండి.
మేమేం రాములేమ్మా అయ్యా.
ఇంకా ఫైనల్లీ చిన్నకైతే ట్రైన్ ఎక్కించేసామన్నమాట. ఎక్కించేసి ఇంకా మేమైతే ట్రైన్లో నుంచి దిగుతున్నాము. టైం అయిపోయిందండి. టైం ఇంకా 2 మినిట్స్ ఉంది. రైట్ టైంకి అయితే తీస్తాడు కరెక్ట్గా. ఇంకైతే మేమైతే వెళ్ళిపోవాలన్నమాట, ఎందుకంటే పిల్లలు స్కూల్ నుండి వస్తారు. సో వాళ్ళు వచ్చిన టైం కూడా అదే. ఇంకా 15 మినిట్స్లో మేము ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా ట్రైన్ ఎక్కించేసాం చిన్నకైతే. ఇంక బాయ్ అయితే చెప్పేస్తాం అనమాట. ఇంకా 2 మినిట్స్ టైం ఉంది కదా. ఇంకా ఫైనల్లీ మా చిన్న అయితే వెళ్ళిపోతుంది అనమాట. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, కానీ నేను ఏడుస్తే మళ్ళీ అక్కడ అది ఏడుస్తుంది అని చెప్పేసి నేను ఇంకేమనలేదు. దాని ఫేస్ అంతా ఆల్రెడీ డల్గానే ఉంది. సో తనకి ముందు రోజు అయితే తిట్టేశాను అనమాట. కోపం వచ్చింది నాకు. సో దానివల్ల తిట్టాను, దానివల్ల కూడా చాలా ఫీల్ అయ్యింది. ఎప్పుడు మా ఇంటికి రాకు ఇంకెప్పుడు అనేసి తిట్టేశాను అనమాట నేను. సో మళ్ళీ రమ్మని అయితే చెప్పాను, వస్తుందో రాదో కూడా తెలియదు. ఇంకా 20 డేస్ టైం ఉంది, 10 డేస్ ఉందు రా అని చెప్పాను. మరి ఏం చేస్తుందో తెలియదు, మళ్ళీ వస్తుందో రాదో.
వెళ్ళిపో, లోనికి వెళ్ళిపో.
చిన్న అయితే ఇంకా వెళ్ళిపోతుంది. ఫైనల్లీ బాయ్ అయితే చెప్పేసామన్నమాట. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది. నెక్స్ట్ వర్షం కూడా పడుతుందండి, ఎలా వెళ్ళాలేమో తెలియదు. బైక్లో అయితే వచ్చారు మా హస్బెండ్. సో బైక్లో అయితే మేము ఇప్పుడు వెళ్ళాలి. వచ్చేటప్పుడు అయితే ఆటోలో చిన్న నేను వచ్చేసాము, వెళ్ళేటప్పుడు అయితే బైక్లో అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ ఎందుకంటే బైక్లో వచ్చారనమాట. సో ఇప్పుడు వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా అక్కడే కూర్చొని ఉన్నాము చాలాసేపు రైల్వే స్టేషన్లో. ఇంకా స్కూల్కి టైం అయిపోతుంది, వెళ్ళిపోదాం పదండి ఎలా ఒకలాగా అనేసి అన్నాను అనమాట. సో అందుకని ఇంకా చిన్నగా పడుతున్నాయి చినుకులు. సో ఇంకా ఎందుకే వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా వచ్చేస్తున్నాం. ఇంకా మేము బండ్లు వెళ్ళేటప్పుడు ముఖానికి గట్టి తగులుతున్నాయి అనమాట, చిన్న చినుకులైనా సరే. సో ఫైనల్లీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్కూల్ వదిలేశారు పిల్లలకి. మా హస్బెండ్ పిల్లలకి బైక్లో తీసుకుని వెళ్ళిపోతున్నారనమాట. బ్యాగ్స్ అవి ఎక్కువ ఉన్నాయి, బ్యాగ్స్ లంచ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి కదా. సో ప్లేస్ సరిపోదని చెప్పేసి మీరు వెళ్ళిపోండి, నేను నడుచుకొని వస్తాను దగ్గరే కదా అని చెప్పాను అనమాట. సో అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంక నేను నడుచుకుని అయితే వస్తున్నాను. మా కార్తిక్ గడికి అయితే వాళ్ళ పిన్ని అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా స్కూల్కి మేము వెళ్ళగానే పిన్ని వెళ్ళిపోయిందా అనేసి అడిగాడు. ఫస్ట్ పిన్ని గురిండే అడిగాడు అనమాట. సో నేను వస్తున్నానా లేదని మా హస్బెండ్ అక్కడి నుంచి చూస్తున్నారనమాట. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయారు.
ఫైనల్ అయితే నేను కూడా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంక పిల్లలకి ఇంకా స్నాక్స్ ఏం చేయలేదు, బిర్యానీ ఉంటే ఆ బిర్యానీ పెట్టాను అనమాట. వాడికి ఎలాగో ఇష్టమే కదా సాత్విక్కి, సో అందుకే బిర్యానీ పెట్టేస్తాను. మా కార్తీక్ గడికి అయితే చాలా కష్టము తినడం అంటే బిర్యానీ. సో వాడికి పెట్టాను కానీ వాడు తినడం లేదు, పనస పండ్లు తింటున్నాడు అనమాట. పనస తొనలు ఉంటాయి కదా అవి అవి తింటున్నాడు కూర్చొని.
ఈ టైం అయ్యేసరికి మా ఇద్దరం అయితే టీ పెట్టుకొని తాగేవాళ్ళం అనమాట. తను మా చెల్లి లేకపోవడం ఇంటికి రాగానే చాలా బాధ అనిపించింది. ఎప్పుడు మనతో ఉండరు కదండి. ఎవరైనా సరే, చెల్లెని కాదు అమ్మ వాళ్ళు వచ్చి వెళ్ళిపోయినా సరే తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో ఏడుపు వచ్చేస్తుంది. తను ఉండేటప్పుడైతే ఇద్దరం టీ పెట్టి నేను ఒక్కదాన్నే పెట్టుకున్నాను. నాకైతే మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Bye friends.